గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్లనాని అధికారులను ఆదేశించారు. ఇరవై ఆరు ఇరవై ఏడు డివిజన్లోని సచివాలయాల పరిధిలో ఇటీవల నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు, వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలపై ఆయన బుధవారం అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడప గడపలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని అన్నారు. అర్హత కలిగి ఉండి కూడా పథకాలు అందని వారికి సంబంధిత సాంకేతిక సమస్యలను సరిచేసి పథకాలు అందేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయా డివిజన్లో పలు అభివృద్ధి పనులకు సంబంధించిన ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు ఎర్రంశెట్టి సుమన్, తోట శివ, తోట అప్పారావు, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు ఎన్ సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాసరావు, కమిషనర్ వెంకటకృష్ణ, పలు శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అడుగుతున్నారు సార్, చేయించాం సార్. నెక్స్ట్ రెండోది అమ్మఒడి రాలేదని తస్లీం సుల్తానా గారు అడిగారు sir.
Sir good morning sir. Sir total five grievance వచ్చాయి సార్. ఆ, అలుగుల స్వామినాథన్ గారు సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ అడిగారు సార్. అది మాడ్యూల్ ఎంటర్ చేశాం సార్, అది రిజాల్వ్ అయిపోయింది సార్. వాళ్ళు ప్రీవియస్గా ప్రీవియస్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకున్నారు సార్, యాభై ఐదు వేలు లోన్ పడింది సార్ వాళ్ళ పేరు మీద, అందువల్ల ఎలిజిబుల్ అయ్యారు సార్. మూడు పెండింగ్ ఉన్నాయి సార్. దాంట్లో తాటికొండ లక్ష్మి తేరా యేసురత్నం గారి దగ్గర ఇంటి.
ఆహా, వేరు వేరు కార్డులే సార్. కాకపోతే ఒకడే కుమారుడు అవడం.
అవును, తండ్రి కొడుకు ఒకటి ఒకే ఆటలో ఉన్నారా?
సపరేట్ కదా సార్, ఫ్యామిలీ సెపరేట్ సార్.
మరి ఇంకేంది?
అంటే ప్రాపర్టీ పరంగా
అయితే మనకేం సంబంధం ఉందా? చేసేయండి. మనం ఎందుకు కొత్త రూల్స్ మనం ఎందుకు క్రియేట్ చేయాలి?
అయితే అయితే
గవర్నమెంట్ నుంచి మీకేమి ఆ మేడం అప్రూవ్ చేసినప్పుడు
రెండు రెండు కేసులు అలాగే ఉన్నాయి, పెట్టించారు.
పెట్టించేయండి. గవర్నమెంట్ గైడ్లైన్స్ స్పెసిఫిక్గా నీకు ఏదన్నా ఉంటే మనం అలా చేయొచ్చు, మనకేం సంబంధం లేదు కదా.
పెట్టేస్తాను.
పెట్టేసేయండి
అది రెండు చేసి అయిపోయింది.
అన్నీ చూసే ఓన్లీ వర్క్స్
వెహికల్ రావట్లేదు, చెట్టు కొమ్మలు.
రోడ్డు ఎక్కువ ఎంత అవుతుంది దాన్ని?
తొంభై ఎనిమిది లక్షలు సార్.
ఎక్కడ
దాని తర్వాత వచ్చేటప్పటికి
Twenty four lakh twenty four lakh twenty lakh.
Last apartment దగ్గర అడిగింది ఇదేనా?
అవును సార్, అదే అంటే ఎగ్జిస్టింగ్
అవసరం అది? అదే ఒకటి ఉంచు. ఇంకా మిగిలిన ఈ థర్టీ ల్యాక్స్ తర్వాత పెడదాం. సాయిబాబా గుడి మెయిన్ రోడ్డు రోడ్డు కనెక్టింగ్ రోడ్డు అని చెప్తున్నావు కదా,
అవును సార్, అవును సార్.
మెయిన్ రోడ్డే కనెక్టింగ్ రోడ్డు. ఏంటి రెండు రోడ్ల?
ఆ రెండు రోడ్లు కనెక్ట్ చేసే రోడ్ సార్ ఇది, మెయిన్ రోడ్ నగర్ సెలూన్ షాప్ దగ్గర.
సరే, ఒక పని చేయి, ఒక సిక్స్టీ ల్యాక్స్కి ప్రపోజల్ కార్పొరేటర్ వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు.
ఓకే
అవును, శానిటేషన్ ఏం లేవమ్మా, మీరు చెప్పలేదు
శనివారపుపేట మొత్తం ఏడు పద్నాలుగు లక్షలు ఇచ్చారు సార్. మొత్తం యాభై లక్షలకు వచ్చింది సార్.
డబ్బు ఉందని అది ఒకటి చెప్పారు, అది రిజాల్వ్ అయిపోయిందా? అది వాళ్ళతో కూర్చొని మాట్లాడమని చెప్పాను కదా, అయిపోయింది అది.
అది ప్రజెంట్
లోపల మర్రి చెట్టు దగ్గర
మర్రి చెట్టు దగ్గర నుంచి మన నూజివీడు రోడ్డుకి.
అదొకటి అదొకటి చేసుకో. శర్మాజీ
అది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ సార్. మినిట్స్కి అయిపోతాయి సార్ వన్ మంత్లో.
ఎంత
ఫిఫ్టీ ల్యాక్స్ దీనికి బీటీ రోడ్ ఇచ్చామనుకో సార్, ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చాము సార్, ఇచ్చారనుకో సార్, ఇవి మన high school road, high school road ఇస్తే శానిటరీ
ఎంత దానికి ఒక్కదానికి యాభై లక్షలు ఇచ్చి మొత్తం కలిపి చెప్తున్నాను నేను.
అంటే సార్ ఇది సార్ ట్రైను రెండు కలిసి అయిపోతాయి సార్.
ఓ పని చేయి, కాదు కాదు, నా మాట ఒక్క మాట పెట్టి మధ్యలో ఆపాము, దానికి నిన్న పర్మిషన్ తీసుకొచ్చాము.
అంటే బిఫోర్ ఎలక్షన్ అయితే మనకి
అది అది ఉంటే కొంచెం నువ్వు నువ్వు ఆ బాధ్యత తీసుకుని చేసే, అది అంత మిగిలే వర్క్ ఏం కాదు, కానీ నువ్వు బాధ్యత తీసుకుని చేసుకో.
కాదండి.
దాన్ని నేను ఎలా
ఒక ట్వంటీ ల్యాక్స్ జెడ్పీ నుంచి ఇప్పించండి సార్, ముందు చేసేస్తాం.
జడ్పీ నుంచి చైర్మన్ గారు అన్ని కోట్లు ఇచ్చిన వాడు ఇరవై లక్షలు నేను ఇవ్వలేనని చెప్తున్నట్టు మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. ముందు ఇక్కడ వరకు కానీ ఇక్కడ వరకు కానీ
సార్ కొంచెం డ్రైన్ ఆపండి, డ్రైన్ ఆపి ఓన్లీ రోడ్డు ఒకటి చేద్దాం.
స్టాప్ ఏమైనా ఉన్నాయా? అన్నీ మనం డిస్కస్ చేసాము చేసాము అన్ని. ఇవి కాకుండా ఇంకా ఏదైనా అంటే మనం కొంత ఏరియా తిరగలేదు కదా, ఆ ఏరియాలో కానీ ఇంకా ఆ టైంలో మనం వెళ్ళినప్పుడు మనం వాళ్ళు ఊరు వెళ్ళటము, ఇళ్లలో లేకపోవటము జరిగి మన దృష్టికి మా దృష్టికి తీసుకురమ్మని ఈ సమస్య ఉందని చెప్పిన వాళ్ళు కానీ ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేం లేవు, ఆల్మోస్ట్ అన్నీ మనం డిస్కస్ చేసాం. ఓకే, మీరు చెప్పేది కూడా ఏమైనా ఉందా?